బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. చాలా మంది డైట్ చేయాలి, స్లిమ్ అవ్వాలి అని చెప్పేసి ఏవేవో ట్రై చేస్తుంటారు. ఆ క్రమంలోనే ఎక్కువ మంది మధ్యన చూస్తే గనక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ని స్కిప్ చేసి లంచ్ అండ్ డిన్నర్ చేస్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? మనకి చాలా మంది పెద్దవాళ్ళు ఏమంటారంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయొద్దు అని చెప్పేసి. మరి ఇది ఎంతవరకు కరెక్ట్, మనం చేస్తుంది, ఎలా మెయింటైన్ చేయాలి అనే విషయాల్ని ఈ రోజు మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు న్యూట్రిషనిస్ట్ గౌరీప్రియ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను. ఎలా ఉన్నారు మీరు?
మేము చాలా బాగున్నాం మ్యామ్. చాలా మంది రోజుల్లో ఏం చేస్తున్నారంటే యంగ్ పీపుల్ ఎక్కువగా చెప్పాలి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ని స్కిప్ చేసేసి లంచ్ అండ్ డిన్నర్ నే చేస్తున్నారు. సో ఇది health కి ఎంతవరకు మంచిది అంటారు? అట్లనే నిజంగా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తే weight loss అయిపోతామా?
Yeah, that's a very good question. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్.
ఎస్
అండ్ ఇప్పుడు ఏంటి అంటే చాలా థియరీస్ వచ్చేసాయి ఇప్పుడు మన దగ్గర. అంటే బ్రేక్ఫాస్ట్ తినకూడదు అండ్ డైరెక్ట్గా లంచ్ చేసేసేయచ్చు అండ్ అలా అనమాట. బట్ ఏంటి అంటే న్యూట్రిషనలీ మనం బాడీకి మనకి ఇన్ అ డే మనకి కొన్ని క్యాలరీస్ ఉంటాయి, కొన్ని ప్రోటీన్స్ ఉంటాయి, కొన్ని న్యూట్రియంట్స్ ఉంటాయి. ఏవైతే రికమెండెడ్ ఉంటాయో అవి కంప్లీట్గా బ్యాలెన్స్ చేయాలన్నమాట. సో అవి ఎలా బ్యాలెన్స్ చేస్తామంటే అన్లెస్ మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అట్లా మనం డివైడ్ చేస్తే కానీ మనము అవి మీట్ అవ్వలేం. ఇప్పుడు అందరికీ కూడా ఏదో ఒక డెఫిషియన్సీ ఉంటుంది కంపల్సరీగా. ఇప్పుడు మనం బ్లడ్ టెస్ట్ చేసుకున్నా కూడా, ఇప్పుడు ఈవెన్ డయాబెటీస్ వచ్చేది కూడా మనకి లైఫ్ స్టైల్ రిలేటెడే, అండ్ ఈవెన్ సరిగ్గా తినకపోతేనే, అండ్ హెయిర్ ఫాల్ కానీ లేకపోతే స్కిన్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా మనం తినేదాన్ని బట్టే అనమాట. సో ఒక లైన్ ఉంటుంది అనమాట, we are what we eat అని. అంటే మనం ఏం తింటామో దాన్ని బట్టే మనం ఉంటాం. బరువు తగ్గించుకోవాలి అంటే మాత్రం మనం ఏదైతే ఇంబ్యాలెన్స్గా తిన్నామో, లైక్ ఇప్పుడు మనం ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ తినేశారు, లేకపోతే ఆయిలీ ఫుడ్స్ ఎక్కువ తినేవాళ్ళు, ఎక్కువ గ్యాప్ ఇచ్చేవాళ్ళు, సరిగ్గా నిద్రపోకపోవడము, ఇలాంటివి చేస్తే బరువు ఎక్కువ పెరిగిపోతారు. సో తగ్గించాలంటే ఏం చేయాలి? బాడీలో ఉన్న ఫ్యాట్ కరిగించాలి, అంతే కదా, సింపుల్.
ఎస్
బాడీలో ఫ్యాట్ కరిగించడానికి మనం తినాలి. సో బ్రేక్ఫాస్ట్ తీసుకోవాల్సిందే. కొన్నిసార్లు ఏమవుతూ ఉంటుందంటే కొంతమందికి మెటబాలిజం అనేది కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. అలా మెటబాలిజం తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే, చాలా మందికి ఏంటంటే మెటబాలిజం అనేది తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఒక వన్ వీక్ కొన్ని మెటబాలిజం బూస్ట్ చేసే టైప్ అనుకుని మారుస్తూ ఉండాలి. అవి ఏంటి అనేది ఒక డైటీషియన్ ఎప్పుడైతే మనం వన్ ఆన్ వన్ డిస్కస్ చేస్తుందో అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు.
ఓకే
ఇప్పుడు జనరల్గా మాట్లాడుకున్నాము అంటే అందరూ కూడా ఓకే ఇది తీసుకుంటే మనకి మెటబాలిజం పెరుగుతుందని చెప్పేసి అందరూ ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అదే ట్రెండ్ కాబట్టి. సో అలా కాకుండా మనం అలా ఫాలో అవ్వచ్చు. సో మెటబాలిజం పెంచడానికి డైట్ ద్వారా మెటబాలిజం పెంచొచ్చు. సో అలా బ్రేక్ఫాస్ట్ ఉందనుకోండి, మానేయకుండా చాలా లైట్గా కూడా తీసుకోవచ్చు. లైక్ ఫర్ సపోజ్ ఇప్పుడు మనం ఇడ్లీ, దోశ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉంటాం, దానివల్ల హెవీనెస్ వచ్చేస్తుంది చాలా మందికి. అండ్ ఎందుకంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ కూడా అయ్యి ఉండొచ్చు. సో అలా కాకుండా మనం ఎలా హెల్దీగా ఆర్ కొంచెం స్మార్ట్గా ప్లాన్ చేయొచ్చు, రాగి జావ తీసుకోవచ్చు, దాంతోపాటు స్ప్రౌట్స్ వేసి తీసుకోవచ్చు. అంటే దానికి మనకు కావాల్సిన కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, అంటే ఎనర్జీ ఇవ్వాలి కాబట్టి కొన్ని కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, కొంచెం ప్రోటీన్స్ ఉంటాయి, కావాల్సిన వైటమిన్స్ న్యూట్రియంట్స్ ఉంటాయి, ఐరన్ కాల్షియం రిచ్ కదా రాగి, సో ఇంకా మంచిది. సో అలా రాగి దోశ నూనె లేకుండా చేసుకోవచ్చు, సో కొంచెం ఫిల్లీగా కూడా ఉంటుంది. సో అలా లేదా మనకి ఇప్పుడు స్ప్రౌట్స్ ఉన్నాయి, లేదంటే ఇప్పుడు పెసలు ఉన్నాయి. పెసరట్టు ఎందుకు పెసరట్టు అంత హెల్దీ అని చెప్తూ ఉంటాము, because it is బేసిక్గా ప్రోటీన్, దాంతో పాటు కూడా మనకి కార్బ్స్ వస్తూ ఉంటాయి.
ఎస్
సో అలా వైజ్గా ప్లాన్ చేసుకుని మనం బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలన్నమాట. బ్రేక్ఫాస్ట్ తీసుకుంటూనే ఫిల్లింగ్గా కూడా ఉండాలి, లంచ్ వరకు మనకి ఆకలి వేయకుండా ఉండాలి, ఇవే కదా అందరూ అడిగేది. సో అలా ఉన్నప్పుడు ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ తీసుకుని ఫైబర్ కూడా అంటే పీచు పదార్థం కూడా ఇప్పుడు నేను చెప్పిన ఇంక్లూడ్ చేసుకుంటూ మనము తీసుకున్నామంటే అక్కడ బరువు తగ్గుతుంది, మన అది కూడా హెల్దీ వేలో తగ్గుతుంది. ప్రోటీన్స్ తీసుకుంటున్నామంటే చాలా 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 మంచిది, హెయిర్కి మంచిది, స్కిన్కి మంచిది, ఫ్యాట్స్ కరిగించడానికి మంచిది, మనకి ఎటువంటి ఏ డెఫిషియన్సీస్ రాకుండా ఉండడానికి మంచిది. కాబట్టి అలా హెల్దీగా కూడా తీసుకుంటున్నట్టు ఉంటుంది, అండ్ కొద్దిసేపు వరకు ఆకలి కూడా వేయకుండా ఉంటుంది అనమాట. సో అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటే మనకి అంటే మొత్తానికి స్కిప్ కాకుండా ఇలా లైట్గా ఏదైనా తీసుకుని మనం కనుక లంచ్ వరకు అలా వెయిట్ చేసాము అంటే చాలా మంచిది.
మేడం, ఇంతకు ముందు మీరు ఒక మాట అన్నారు, మనం ఇప్పుడు చెప్పాము అంటే గనక మెటబాలిజం గురించి ప్రతి ఒక్కరూ పాటిస్తారు. నిజంగా చాలా మంది రోజులు ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియాలో వాటిల్లో చూసి సో వీళ్ళకి వర్కౌట్ అయిందంటే నాకు కూడా వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తారు? ఒక్కసారి వారు ఏదైనా డైట్ ఫాలో అవ్వాలి అంటే ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటి?
యా, చాలా మంచి ప్రశ్న అది. ఇప్పటివరకు ఎవరు అడగలేదు. ఎందుకు అంటే అందరూ కూడా జనరలైజ్డ్గా ఇప్పుడు ఒకళ్ళు వెళ్ళి కన్సల్ట్ చేయాలి అంటే ఫస్ట్ మనం ఏం చేస్తాం, మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఫస్ట్ మనము ఇంటర్నెట్లో చూసేస్తాము, ఎక్కడెక్కడ ఏం ఏమేమి ఉన్నాయి, ఏమేమి సిమ్టమ్స్ ఉన్నాయి, అవన్నీ టకటకటకట కొట్టేసుకుంటూ ఉంటాం. అవి లేకపోయినా ఓ ఇవి కూడా రావచ్చేమో అనేసి దాని కింద ట్రీట్మెంట్స్ ఏంటి, కాంప్లికేషన్స్ ఏంటి, టెస్ట్లు ఏంటి, అవన్నీ పక్కన పెట్టినా కూడా ఏం చేయొచ్చు ట్రీట్మెంట్ అనేది చూస్తాం.
ఎస్,
అసలు టెస్ట్ చేసుకోవాలి, దాన్ని బట్టి సిమ్టమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం చూసుకోం. అందుకని ఇది చాలా కామన్ అయిపోయింది.
అవును.
సో ఇప్పుడు ఒకళ్ళకి ఇచ్చినది ఇప్పుడు డైట్ అయినా సరే మనం అదే చెప్తూ ఉంటాం అనమాట. డైట్ ఒకళ్ళకి ఇచ్చింది కూడా ఇంకొకళ్ళు ఫాలో అవ్వదు. అంటే ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టడానికని కాదు question. So it is a kind of okay free advice లాగా వచ్చేస్తుంది కాబట్టి మన చేతిలోనే ఉంది కదా డైట్ ప్లాన్, ఎందుకు మనం ఫాలో అవ్వకూడదు, ఒకళ్ళు ఇచ్చిందే కదా, వాళ్ళకి పని చేసినప్పుడు నాకు కూడా పని చేస్తుంది కదా అని అనుకునే మెంటాలిటీస్ కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఏమవుతూ ఉంటుంది, ఇప్పుడు వాళ్ళ టైమింగ్స్ వేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్టికులర్ పర్సన్కి మనం ఇచ్చాము అంటే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వేరు. ఇప్పుడు కొంతమందికి కొన్ని నచ్చుతూ ఉంటాయి, కొంతమందికి మనం ఏంటంటే ఇప్పుడు ఒక డైటీషియన్ దగ్గర వెళ్ళి కలుస్తున్నాం అనుకోండి, ఇప్పుడు ఫస్ట్ మన నేనేం అడుగుతాను, మీరు ఏం తింటున్నారు, మీ డైలీ రొటీన్ ఏంటి, అన్నీ మనము ఇప్పుడు ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ మనం మాట్లాడుకున్నప్పుడు ఇవన్నీ కూడా మనం తీసుకుంటాం. నాకు ఆల్రెడీ నాకు ఒక రీకాల్ వచ్చేస్తుంది, మీరు ఏమేమి తింటున్నారు, మీ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి, అంటే మీరు ఎలాంటి టైప్ ఆఫ్ ఫుడ్స్ తింటారు, మీరు ఏ ఏ న్యూట్రియంట్స్ మీకు ఒకవేళ తక్కువ అయి ఉండొచ్చు, ఇవన్నీ కూడా నాకు నేను రీకాల్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట, క్యాల్కులేట్ కైండ్ ఆఫ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సేమ్ ఇదే ఇప్పుడు ఒక పర్సన్ తీసుకున్నారనుకోండి, వాళ్ళు ఆల్రెడీ ఆ న్యూట్రియంట్స్ తీసుకుంటూ ఉన్నారనుకోండి, ఏవైతే వాళ్ళకి డెఫిషియెంట్ ఉన్నారో అవి వాళ్ళు మీట్ అవ్వలేకపోతూ ఉంటారు. సో వాళ్ళకి ఉన్నవే తింటున్నట్టే వాళ్ళకి, సో డెఫిషియన్సీ అలాగే ఉంటుంది వాళ్ళకి, and on top of it ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో వాళ్ళకి ఏమనుకుంటారు, ఈ డైట్ వల్ల నాకు ఇంకా ప్రాబ్లం అయింది, సో అసలు నేను ఫాలో అవ్వలేను కైండ్ ఆఫ్ అలా కూడా అయి ఉండొచ్చు. సో అందుకనే ఇండివిజువల్గా మనం ఇప్పుడు ఏదైతే మనము కొన్ని మామూలుగా ఫిజికలీ మనం మాట్లాడతామో అది నేను ఎగ్జాక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. లైక్ మీకు ఈ మినరల్ మీరు తీసుకుంటున్నారు, ఈ వైటమిన్ మీరు, ఇవన్నీ మనం మాట్లాడుకోం. డైటిషియన్ will council మామూలుగా ఇలా ఇలా ఈ ఫుడ్, because that is అదే మీకు అర్థం అవుతుంది కాబట్టి, అదే మీరు తీసుకోవాల్సింది కాబట్టి.
Yes.
సో మీరు చేయాల్సిన వరకు మేము ఇచ్చింది మీరు తీసుకోవడమే అంతే. అలా తీసుకుంటే మీకు చక్కగా సెట్ అయిపోతుంది.
ఎస్.
సో ఇండివిజువల్గా పర్సనలైజ్డ్గా ఎప్పుడైతే మనం తీసుకుంటామో దాన్ని బట్టే మనకి ఎప్పుడైనా సరే షుగర్ కానీ, అంటే జనరల్గా చెప్తున్నాను, డయాబెటీస్ ఇప్పుడు షుగర్ డైట్స్ కూడా చాలా మంది కూడా ఇట్లా ఇంటర్నెట్లో సెర్చ్ చేసి ఫాలో అయిపోతూ ఉంటారు.
అవును.
బట్ అందరూ ఒకటే టైప్ ఆఫ్ డైట్ తినలేరు.
Yes.
So there are lot of other things అనమాట, కాంబినేషన్స్. ఇప్పుడు ఫుడ్ అంటే ఎన్నో వేల కాంబినేషన్స్ మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో అది ఒకళ్ళు బట్టి మనం ఇస్తామన్నమాట. సో అలా ఒకళ్ళు ఇప్పుడు ఓన్లీ డైటీషియన్ can decide ఇప్పుడు ఎలాంటి ఫుడ్ వాళ్ళకి నచ్చుతుంది, ఎలాంటి ఫుడ్ వాళ్ళు తీసుకోగలరు, ఏ ఏ డెఫిషియన్సీస్ వాళ్ళకి రావచ్చు, సో అలా వాళ్ళు ప్లాన్ చేస్తారనమాట.
Ma'am thank you so much. ఎందుకు అంటే ఒక విషయాన్ని అయితే క్లారిటీ ఇచ్చారు, పక్కోడికి చెప్పింది మనం కూడా వాడకూడదు. సో ఎవరికి వారికి సెపరేటెడ్ డైట్ ఉంటుంది, దా- అలా తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం అనేది చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.
Welcome.
So చూసారు కదా, ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనం ఆచితూచి లేదంటే ఎవరైనా సంప్రదించి చేయాలి అంటారు. సో మనం డైట్ చేసేటప్పుడు కూడా న్యూట్రిషనిస్ట్ని మనం సంప్రదించకుండా మనకి నచ్చింది మనం చేయడం వల్ల మన బాడీలో ఎలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తాము అనేది మ్యామ్ చాలా కరెక్ట్గా చెప్పారు, చాలా క్లియర్గా కూడా చెప్పారు. కాబట్టి ఎవరైనా weight loss అవ్వాలి, అలానే ఈ క్రమంలో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయాలి అనుకునేవారు ఖచ్చితంగా ఒకసారి న్యూట్రిషనిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఆ తర్వాత మీరు డైట్ అనేది స్టార్ట్ చేయండి. Thank you so much.